భోగి సందర్భంగా సందేశాత్మక ముగ్గు వేశారు నందికొట్కూరుకు చెందిన జనసేన వీర మహిళ అనూష. ముగ్గుల్లో జనసేన జెండాతో పాటు సోషల్ మీడియా బొమ్మలను అందంగా తీర్చిదిద్దారు. యువత సోషల్ మీడియాకు బానిస కాకూడదనే సందేశం ఇచ్చారు అనూష. అలాగే సోషల్ మీడియాలో వచ్చే లింకులు ఓపెన్ చేసి సైబర్ నేరగాళ్ల మోసాలకు బలి కావద్దని హెచ్చరించారు ఆమె.
సంక్రాంతి సందర్భంగా భోగిని పునస్కరించుకొని పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా జనసేన జెండాతో పాటు ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ అంటూ ముగ్గు వేశాను. ఈ ముగ్గు ఎందుకు వేశానంటే సైబర్ నేరగాల వలలో ఎక్కువ పడుతున్నారు, అలాగే ఎక్కువ అడిక్ట్ యాప్స్కి ఎక్కువ అడిక్ట్ అవుతున్నారు. ఇలా కాకూడదనే ఉద్దేశంతో ఈ ముగ్గు వేశాను. సంక్రాంతి సందర్భంగా భోగిని పునస్కరించుకొని పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా జనసేన జెండాతో పాటు ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ అంటూ ముగ్గు వేశాను. ఈ ముగ్గు ఎందుకు వేశానంటే సైబర్ నేరగాల వలలో ఎక్కువ పడుతున్నారు, అలాగే ఎక్కువ అడిక్ట్.